నమస్తే అందరికీ. ఇప్పుడు నేను ఈ పెట్టే పోస్ట్ వల్ల చాలా మంది బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాలి. అసలు పైస అంటే ఏంది, పెళ్ళి అంటే ఏంది, అసలు ఈ కుటుంబ రిలేషన్ ఏంది అనేది ఈ అమ్మాయిని చూసి నేర్చుకోండి. ఈ అమ్మాయి బిఎస్ఎస్సి చదివింది. ఈ అమ్మాయి జాబు చేసుకుంటూ తను పెళ్లి చేసుకోకుండా తన అన్నదమ్ములు తన అక్క చెల్లెళ్ళ కోసము తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసుకొని వాళ్ళని సెటిల్ చేసిందట ఈమె.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలూరుపేట. చదువుకున్నారు మీరు బిఎస్సి నర్సింగ్. మరి ఎందుకని ఇలా అయిపోయారు? family ప్రాబ్లమ్స్ వల్ల. ఎందుకు ఫ్యామిలీస్ ఉంటారు కదా మీకు, ఎవరు అన్నలు తమ్ముళ్ళు, వాళ్ళు ఎవరు చేరదీయలేదు మిమ్మల్ని? మీరే అన్ని బాధ్యతలు తీసుకున్నారు. మీరు పెళ్లి చేసుకోలేదు, అయినా కూడా మిమ్మల్ని పట్టించుకోలేదు.
ఇవాళ ఈమె నడి రోడ్డు మీద అనాథ లెక్క అడుక్కొని తింటుంది. ఆమెను ఇంటర్వ్యూ చేసిర్రు, అమ్మ నిన్ను ఎవ్వరు చూడరా మరి ఎట్లా అంటే, ఎవ్వరు నన్ను దగ్గరికి తీయరు, నన్ను ఎవ్వరు పట్టించుకోరు, నేను అడుక్కొని తింటున్నా అని చెప్పేసి అని ఏడుస్తుంది ఆమె. ఇగో ఇది మన సమాజము. కడుపులో పుట్టినోళ్ళే అయితలేరు, ఇక తోడబుట్టిన అన్నదమ్ములు అవుతారా, అక్క చెల్లెళ్ళు అవుతారా? ఇక చాలా మంది ఉంటారు. ఎట్లుంటారంటే మేము పెళ్ళిళ్ళు చేసుకోము, నా చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు నా అన్నదమ్ములు సెటిల్ కావాలని ఇట్లా త్యాగం చేసేటోళ్ళు చాలా మంది మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. మీరు పెళ్ళిళ్ళు చేసుకొని అన్నా మీరు వాళ్ళని సెటిల్ చేయండి, అంతేగాని లాస్ట్కి ఇప్పుడు వయసు మీద ఉన్నప్పుడు వాళ్ళ అవసరానికి నీ మీద ప్రేమ చూపిస్తారు. మళ్ళీ నువ్వు వయసు మీద ఉన్నప్పుడు నాకు ఎందుకులే నేను ఉండగలుగుతా, వీళ్ళు నన్ను చూస్తారని నమ్మకంతో నువ్వు ఇట్లనే మీరు సాగిండ్రు అనుకో, లాస్ట్ ఎండింగ్కి వస్తే బతుకులు ఇట్లా అయిపోతాయి, నడి రోడ్డు మీద నిలబడతారు. అదే మీరు పెళ్లి చేసుకునేది ఉంటే మీ భర్త మీకు భార్యకు తోడు ఉంటుండే, భార్యకు భర్త తోడు ఉంటుండే, మంచోళ్ళు చెడ్డోళ్ళు కొడుకులు బిడ్డలు మీకు తోడు ఉంటుండే కదా, అవునా కాదా? వీళ్ళైతారా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు అవుతారా? స్వార్థానికి వాళ్ళు వాడుకోవడమే. ఇది ప్రపంచ చరిత్రలో ఇది నిజం. ఇది మీరు కళ్ళు తెరవండి, మంచి హాయిగా పెళ్లిళ్ళు చేసుకోండి. మీరు ఫ్యామిలీకి హెల్ప్ చేయొద్దని కాదు, కానీ మీ లైఫ్ కూడా చూసుకోవాలి మీరు.